Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే స్త్రీలు జడ ఎందుకు వేసుకుంటారు, దాని గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళు జడలు ఎందుకు వేసుకుంటారు, ఆ జడలు వేసుకోవడం వల్ల సాంప్రదాయం ఏంటి, అసలు పద్ధతులు ఏమిటి? ఒకళ్ళు ఒక జడ వేసుకుంటారు, ఒకళ్ళేమో రెండు జడలు వేసుకుంటారు, కొంతమంది ఏమో ముడి చుట్టుకొని పైన పువ్వులు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే రకరకాలు. అది ఎప్పుడు పూర్వం సాంప్రదాయం. ఇప్పుడు సాంప్రదాయం ఏమిటి? జుట్టు విప్పుకొని తిరగడం సాంప్రదాయం. ఇప్పుడు అలా ఉండాలి, అలా ఉంటే ఫ్యాషను. తిరగచ్చండి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. ఇన్ని ఫ్యాషన్స్ తెలిసిన అమ్మాయిలు ఎక్కడ ఎలా తయారవ్వాలో తెలియకపోతే ఎలాగండి? గుడికి వెళ్ళినప్పుడు చక్కగా జడేసుకొని తలలో పూలు పెట్టుకోవడం, లేదు ఓ ఫంక్షన్ పెళ్ళికి వెళ్తారు, అక్కడ కూడా చక్కగా జడేసుకొని వెళ్ళడం, పార్టీలకు వెళ్తారు జుట్టు ఇప్పుకోండి, క్లిప్పులు పెట్టుకోండి, లేదా మొత్తం ఇప్పేసుకొని వెళ్ళండి. అంతేగాని ఎక్కడికి వెళ్ళినా ఒకటే స్టైలు, ఈ పాపిడి లేకుండా జడలు వేసుకోవడం, ఏంటి జుట్టు జిప్పేసుకోవడం, పాపిడి ఉండదు. మా చిన్నప్పుడు అనేవారండి, పాపిళ్ళు అయితే జీవితం లేదనేవారు, జీవితం ఉండదట, సవ్యమైన జీవితం ఉండదట అనేవారు. అందుకని మాకు కంపల్సరీగా పాపిడి తీసేవారు. అదే అలవాటు మా పాపిడి తీసుకోవడం ఇప్పటికీ మేము కొనసాగిస్తున్నాం. చాలామంది పాపిడే తీసుకోరు అసలు. అలా ఏదో అంతా పైకి దువ్వేసి ఒక క్లిప్పు పెట్టేయడం, లేదా జుట్టు అంతా ఇలా చుట్ట చుట్టేసి ఒక పైకి పెట్టి ఒక క్లిప్పు పెట్టడం, ఎందుకు చేస్తున్నారో తెలీదు. సరే, ఎవరిష్టం వాళ్ళదనుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే సాంప్రదాయాలు మన గురించి మాట్లాడుతూ ఇవాళ మన ఆడవాళ్ళు జడలు ఎందుకు వేసుకుంటారు, ఎవరెవరు రెండు జడలు వేసుకుంటారు, ఎవరు ఒక జడ వేసుకుంటారు, ఎవరు ముడి వేసుకుంటారు, ఇలా వీటి గురించి చిన్న వీడియో వివరంగా చెప్తాను. అంటే ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి, నేను కాదన్ను, ఈవిడ ఇలా చెప్తోందని తిట్టుకోకండి ఆడపిల్లలు. కానీ కొన్ని పద్ధతులు మనం పాటిస్తే అందం చందం ఉంటాయి. డ్రెస్సింగు అంతేనండి, ఎప్పుడు ఏ డ్రెస్సింగ్ వేసుకోవాలో తెలీదు, కావాలని స్టైల్గా కనిపించాలో తెలియదు. ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళిళ్ళు అయినప్పుడు సాంప్రదాయంగా చీరలు కట్టుకోవచ్చు కదా, కట్టుకోరు. ఎందుకు అంటే వీళ్ళు పెద్దవాళ్ళగా కనిపిస్తామన్న ప్రేమ. ఎందుకంటే టైం లేదు, టైం చాలట్లేదు. ఎంతసేపు కడతారండి చీర? 5 నిమిషాల కన్నా ఎక్కువ మించి చీర కట్టారు. ఎంత బాగా కట్టినా పోని 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలు ముందు రెడీ అవ్వండి. చక్కగా చీర కట్టుకొని, ఓ జడ వేసుకొని, తలలో పూలు పెట్టుకొని, మెడలో ఏదో పెట్టుకొని, చేతికి గాజులు వేసుకొని సాంప్రదాయంగా వస్తే మిమ్మల్ని చూడగానే అవతల వాళ్ళు గౌరవిస్తారు. చూడగానే ముచ్చటగా మళ్ళీ మళ్ళీ చూడాలని, ఈ అమ్మాయి పెళ్ళైనా ఎంత చక్కగా ఉంది అని మళ్ళీ మళ్ళీ మనల్ని చూస్తూ ఉంటారు. లేదు జుట్టు ఇప్పేసుకొని ఒక లాంగ్ ఫ్రాకులు ఇప్పుడు వచ్చాయి కదా, ఓ పైన చున్నీ కూడా లేకుండా లాంగ్ ఫ్రాకులు వేసుకోవడం, లేదు అంటే డ్రెస్ వేసుకోవడం, షర్వాకు ఇవి వేసుకుంటారు కదా కుర్తీలు అవిను అవి వేసుకోవడం, వాటికి చున్నీలు వేస్తున్నాను అనుకోండి, ఇలా రకరకాలుగా అప్పుడు జుట్టు ఇప్పేసుకొని రావడం. అది పెళ్ళిళ్ళో శుభకార్యం జరుగుతున్నప్పుడు అలా రాకూడదు. పూర్వం నుంచి పెద్దలు చెప్పారు కానీ ఎవరు వినట్లేదు. ఏదో నా దీని కొద్దీ నాకు చెప్పడం చెప్తున్నాను కానీ, ఎందుకంటేనండి జుట్టు ఇప్పుదేనట మన దగ్గరికి జ్యేష్ఠాదేవి వస్తుందట జుట్టు ఇప్పుకొని తిరుగుతాను.
ఎప్పుడు మీరు పుట్టినరోజు పార్టీలకో లేకపోతే ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్గా వెళ్ళినప్పుడు విప్పుకోండి సరదాలు, ఎవరిని ఎవరు సరదా చెప్పుకోండి. తర్వాత ఇంకో పెద్ద సమస్య ఏం తెలిసిన, అందరూ జుట్లు కట్ చేయడం. మొత్తం ఇంత పెద్ద పెద్ద జడలు కూడా కట్ చేసి కట్ చేసి అది కొత్తిమీర కట్టలే ఇంతేసే ఉంటున్నాయి. లేని వాళ్ళు మేము లేదని బాధపడుతున్నాం, ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద జడలు ఉన్నవాళ్ళు కత్తిరించేయడం. అంటే సన్నం అయిపోతుందని కత్తిరిస్తే ఓకే కొంతవరకు, కొన్ని ఒకసారి ఎప్పుడో ఇప్పుడు ఈ 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో కొంచెం కొంచెం కత్తిరిస్తారు. అసలు జుట్టు ఇంత మూరెడు పెరగగానే దాన్ని టపా టపా టమని పార్లర్కి వెళ్ళి దానికి 300 అప్పచెప్పేసి ఆ జుట్టు ఏమో ఇక్కడ కట్ చేసేయడం. దాంట్లో ఉన్న అందం ఏమిటో మరి నాకు తెలియదు అనుకోండి, వాళ్ళకి ఆనందం అందం కనిపిస్తున్నాయేమో, బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే ఇంత జడలు ఆడపిల్లలు లక్షణంగా, నిజంగా ఆడపిల్ల లక్ష్మీదేవిలాగే ఉంటుంది కదండి. ఆడపిల్ల ఎవరందం వాళ్ళదండి, వాళ్ళకి అందం ఉంది, వాళ్ళకి రంగు ఉంది, వీళ్ళకి పొడుగున్నారు, వీళ్ళు పొట్టున్నారు, లెక్కలు చూడకండి. మన అందం మందే, వాళ్ళ అందం వాళ్ళదే. ఎవరి హైట్లో వాళ్ళ అందం, ఎవరి మొహంలో వాళ్ళ అందం, ఎవరి జుట్టులో వాళ్ళ అందం ఉంటుంది. కాబట్టి దయచేసి జుట్టులు కట్ చేయడం మటుకు మానేయండి. ఇప్పుడు తిరుపతిలో మొక్కు ఓకే, దానికి సమస్య లేదు, మొక్కులు ఉన్నాయి ఓకే, సమస్య లేదు, తెచ్చి ఇచ్చి తీరాలి దేవుడు అన్న తర్వాతే మనము. కానీ ఉత్తుగుత్తునే పార్లర్ దానికి వెళ్ళి పార్లర్ వాళ్ళకి ఇచ్చేసి 300, 500 యూ కటింగ్లు, వి కటింగ్లు, ఇంకేదో కటింగ్లు అంటారు, కట్ చేసేస్తారు. పరా పరా వాళ్ళు కట్ చేస్తుంటే నేను చూస్తూ ఉంటాను యూట్యూబ్లో కానీ షార్ట్స్లో వాటిలో పెడతారు. చూస్తుంటే బాధ అనిపిస్తుంది, అయ్యో ఇంత జుట్టు కట్ చేసేస్తున్నారే అని బాధ అనిపిస్తుంది. అందమంతా పోగొట్టుకుంటున్నారే అని ఇంకో బాధ. ఎంత అందమంగా ఉంటారండి, అసలు అందమంతా ఎందుకు పోగొట్టుకుంటున్నారు, ఎందుకు అలా చేస్తున్నారో తెలియదు. సరేలేండి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే నన్ను తిట్టుకుంటూ ఉంటారు కూడా మీరు విన్నవాళ్ళందరూ. సరే, ఇవాళ ఏంటంటే జడలు, ఆడవాళ్ళు జడలు ఎందుకు వేసుకోవాలి, ఎవరు 2 జడలు, ఎవరు ఒక జడ, ఎవరు ముడి, ఎవరెవరు వేసుకోవాలి, మన సాంప్రదాయం ఏంటి, వీటి గురించి కొంచెం చెప్తాను వినండి. స్కిప్ చేయకుండా వినండి, తిట్టుకోకుండా చూడండి, వినండి. Welcome అండి. ఇప్పుడంటే ఫ్యాషన్ మీద జుట్టు వదిలేసుకొని తిరిగేవారు. పూర్వం 3 పాయలుగా జడ తీసి జడ వేసుకొని, ఏ వయసుతో లిమిట్ లేదు, ఏ వయసు వాళ్ళైనా కూడా జడ వేసుకునేవారు. అది ఆ జడలు కూడా 3 రకాలున్నాయి, అవేంటో తెలుసుకుందాం. ఫస్ట్ 2 జడల గురించిను. మీరు ఎవరైనా వేసుకున్నారా? ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్లో పెట్టండి, 2 జడలు ఎవరన్నా వేసుకున్నారా? నేను వేసుకున్నానండి. ఇంచుమించు కాలేజీకి వచ్చేదాకా నేను 2 జడలు వేసుకున్నాను. నాకు అప్పుడు పెద్ద జడలు ఉండేవి, 2 జడలు వేసుకునేదాన్ని. 2 జడలు వేసుకున్నా, 2 జడలు మా అమ్మ రకరకాలుగా వేసేది, రిబ్బన్లు పెట్టి చివరికి రిబ్బన్లు పెట్టేది, ఒక్కోసారి సగం జడల్ని రిబ్బన్ పువ్వులా కట్టేది, ఒక్కోసారి 2 జడలు అల్లి చివరి దాకా రిబ్బన్తో అల్లి పైకి కట్టేది, అరటిపండు జడలను ఏవో అనేది. ఇలా రకరకాలుగా ఎన్ని రకాల జడలు నేను వేసుకున్నాను. రెండు జడలు చాలా రోజులు వేసుకున్నాను. అంటే రెండు జడలు ఎవరు వేసుకుంటున్నారు అంటే పెళ్ళి కాని వాళ్ళందరూ రెండు జడలు వేసుకోవడం. అంటే ఇప్పుడు పెళ్ళి కాని వాళ్ళు కాదండి, ఇప్పుడు 25 ఏళ్ళు 30 ఏళ్ళు దాకా పెళ్ళి కాని వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి కాదు. కాలేజీకి వచ్చిన నుంచి ఒక జడ వేసుకునేవాళ్ళం. అంటే వయసు కూడా ఉంటుంది, పెళ్ళి కాని వాళ్ళు ఒకటి కాదు, వయసు కూడాను 15-16 ఏళ్ళు వచ్చిన నుంచి ఒక జడ వేసుకోవడం ఆనందంగానూ ఉండేది. రెండు జడలు వేసుకోవడం ఏంటంటే పెళ్ళి కాని పిల్లల కింద అప్పుడు పూర్వం చెప్పేవారు. ఇప్పుడు నేను చెప్తాను కదా, 15-16 ఏళ్ళ దాకా రెండు జడలు వేసుకోవచ్చు, చక్కగా ఉంటారు, ముద్దుగా ఉంటారు. చక్కగా తలకి నూనె రాసుకుంటూ ఉండడం, వారానికి ఒకసారి కుంకుడుకాయలు లేదా షాంపూ, ఇప్పుడు షాంపూలు వచ్చే షాంపూలు పోసుకొని రోజు షాంపూ బుర్రతో ఉన్నారనుకోండి, ఆ మొహంలో జీవం కూడా ఉండదు. చక్కగా నూనె రాసుకోండి, వారానికి ఒకసారి తలంటి పోసుకోండి. ఆ తలంటి పోసుకున్న రోజు కొంచెం సున్నిపిండితో తోముకోండి, మొహం కలకలకల్లా ఆడిపోతూ ఉంటుంది. అసలు మీ మొహం మీరే అద్దంలో చూసుకుని అంటే ఎంత ఫ్రెష్గా మొహం ఫ్రెష్గా ఉంటుంది, జుట్టు ఫ్రెష్గా తలంటి పోసుకోవడం వల్ల ఎంత అందంగా కనిపిస్తారండి. అదే మీరు రోజు షాంపూలు పోసేసుకొని రోజు అదే మొహంతో ఉంటే అది తేడా తెలియదు. మన అందం మన బయటికి రావాలి అంటే, మనం ఎలా ఉన్నాము అంటే తేడా తెలియాలి అంటే చక్కగా వారంలోని 2 రోజులు 3 రోజులు నూనె పెట్టుకోండి. రోజూ పెట్టేసుకోమని నేను అన్న ఆఫీసుకి వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, నాకు తెలుసు నా సంగతి. కాబట్టి చూసుకొని పెట్టండి, రాత్రిపూట పెట్టుకోండి, పొద్దున్న తలంటి పోసుకోండి. కానీ ఆ తలంటే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా, జుట్టు కూడా ఆరోగ్యంగా పెరుగుతుందండి. నూనె పెట్టుకొని ముందు రోజు రావు 24 గంటలు నూనెతో ఉన్నారనుకోండి, బాగా నూనె పట్టించి జుట్టు కూడా బాగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఎన్నో జుట్టు పెరగడానికి చాలా చిట్కాలు ఉన్నాయి. పచ్చి అంటే ఉల్లిపాయతో నూనె కాచి పెట్టుకోవచ్చు, ఇలా రకరకాలు ఉన్నాయనుకోండి. అవన్నీ నేను ఇప్పటికీ పాటిస్తాను. మీరు అనుకోవచ్చు ఇంత పెద్ద అయినా మీకు ఓపికేనండి, ఓపిక ఏముందండి, నెత్తిమీ జుట్లు అయితే నా మొహం కూడా ఎవరూ చూడలేరని నా భయం. చక్కగా నెత్తి మీద జుట్టు ఉందనుకోండి, ఎంతో అంతో అంత పెద్ద పెద్ద చిన్నప్పుడు అంత బారెడు జడ లేకపోయినా బట్టతల లేకుండా చక్కగా ఉంటుంది చాలు కదా. పలచబడిపోయింది అనుకోండి జుట్టు బాగుండదు కదా మొహం. కొంత ఎంత చిన్నపిల్లలకైనా మొహం జుట్టు పలచబడిపోతే మొహం ముదురుగా కనిపిస్తుంది. అదే జుట్టు ఒత్తుగా ఉందనుకోండి ఎంతటి పెద్దవాళ్ళకైనా కూడాను చిన్నపిల్లల్లా కనిపిస్తారు. అంటే చిన్నపిల్లల్లా కనిపించాలని మీ కోరిక అనద్దు, ఎందుకంటే ఎవరికైనా కూడానండి మరీ ముసలాళ్ళం అయిపోయామా చేసామా అంటే ఎలాగో వయసు వస్తున్న కొద్దీ నా వయసుని మీరు నేను దాచాలేను, మీరు కనుక్కోకుండా ఉండలేరు. నా వయసు మీరు తెలుసుకోరు, తన మొహంలో తేడా తెలిసిపోతుంది అది. అందుకని ఆరోగ్యకరంగా నూనె రాసుకోండి. రెండు జడలు చిన్నప్పుడు ఇప్పుడు మీ వింటున్న వాళ్ళు చిన్న యూత్ వింటున్నారు కానీ మీకు ఆడపిల్లలను కానీ చక్కగా రెండు జడలు వేయండి. కొప్పున్నమ్మ ఎన్ని రకాల అందాలు అన్ని వేషాలు వేసినా ఎంతో అందంగా ఉంటుందనేవారు.
అంటే జుట్టు కొప్పు అంటే అని చక్కగా 2 జడలు వేయండి. ఎన్నో రకాల జడలు, రకరకాల జడలు వస్తున్నాయి. ఏమిటో ఫ్రెంచ్ బ్రీడ్ అని, ఇదని అదని. ఓపిక చేసుకోండి. మాకు టైం లేదు, మాకు ఈ పిల్లలకి అని చెప్పి పిల్లలు తీసుకెళ్ళి కత్తిరించేయడం జుట్టు పార్లర్కి, మేము తలంట్లు పోయలేకపోతున్నాం, మేము జడలు. ఒక్క అరగంట పిల్లల కోసం మీరు స్పెండ్ చేయకపోతే ఇంకెందుకండి? కన్నారు కదా పిల్లల్ని, మీ ఉద్యోగము మీ డబ్బులు మీ ఇదే కదండి. పిల్లల్ని కూడా చక్కగాను అందంగా ఆనందంగా తీర్చిదిద్దాలి, వాళ్ళు సాంప్రదాయంగా పెంచడం నేర్పించాలి. మీరు కత్తిరించడం మొదలెడితే వాళ్ళు కూడా పెద్దయ్యాక జుట్టు కత్తిరించుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఇంకా జుట్టు పెంచరు, జడలు వేసుకోరు, ఇంకా అందం ఎక్కడ ఉందండి? కాబట్టి తప్పకుండా జడలు, 2 జడలు పెళ్ళిగా ఏదైతే 15 ఏళ్ళు వచ్చేదాకా మీకు పిల్లలు ఉంటే పిల్లలు, పిల్లలు వింటే పిల్లలు వేసుకోండి. తల్లులు చక్కగా మీ పిల్లలకి వేయడం నేర్చుకోండి. నెక్స్ట్ది ఒక జడ. ఒక జడ అంటే మొత్తం జుట్టు అంతా దగ్గరికి తీసుకొని చక్కగా నున్నగా దువ్వి 3 పాయలు తీసి ఉండి అల్లుకునే వాళ్ళు గట్టిగా అల్లుకోండి, పైకి పెట్టుకొని అల్లుకోండి. కొంతమంది లూజ్గా చక్కగా అందంగా జడ వేయడం కూడా ఒక అందమేనండి, జడ వేసుకోవడం కూడా ఒక అందమే. నిజంగానే జడ వేసుకోవడం రావడం కూడా ఒక అందమే. కొంతమంది ఏమో చక్కగా 3 పాయలు ఒకేలా తీసి చక్కగా లూజ్గా జడల్లి క్లిప్పు ఇటు అటు చెప్పపిన్లు పెట్టి తల నిండా పూలు పెట్టుకొని ఎంత అందంగా లెక్క వాళ్ళని చూస్తుంటే రెప్ప అయిపోద్ది అవుతుంది అసలు, కలకల్లాడుతూ ఉంటారండి. చక్కగా నుదుటిని ఇంత బొట్టు, తర్వాత ఏమో చిన్న బొట్టు పెట్టి సింధూరం పెట్టుకొని, పెళ్ళైన వాళ్ళు సింధూరం పెట్టుకొని ఇలా ఉంటారనుకోండి, వాళ్ళని చూడగానే అసలు వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలనిపిస్తుంది. ఒక జడ వేసుకున్న వాళ్ళు ఎవరు? పెళ్ళైన వాళ్ళు వేసుకుంటారు ఒక జడ. ఒక జడ కూడా నేను చెప్పాను కదా, ఏదో రకరకాలుగా నువ్వు ఇప్పుడు ఇవాళ రేపు ఎన్నో రకాలు వస్తున్నాయి అనుకోండి. సాధారణంగా ఇంట్లో ఉన్నారనుకోండి, చక్కగా తలదువ్వి 3 పాయలు తీసి అల్లి చక్కగా ఓ పూలు పెట్టుకొని, పెద్ద పెద్ద జుట్లు ఉన్న వాళ్ళు చక్కగా రబ్బర్ బ్యాండ్ చివరిని పెడుతున్నాం. ఇప్పుడు ఇదివరకు రిబ్బన్లు ఊలు కట్టేవారు మాకు చిన్నప్పుడు ఇంకాను. కానీ ఇప్పుడు రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయి కూడా హ్యాపీ, అందరికీ పెద్ద కష్టం లేదు. ఆ రబ్బర్ బ్యాండ్స్ పెట్టేసుకొని చక్కగా అంటే ఇంట్లో మీరు అలా తిరుగుతూ ఉంటేనండి, చూసే భర్తకి, ఇంట్లో అత్తమామలో తల్లిదండ్రులు ఎవరంటే వాళ్ళ కళ్ళకి అందంగా కనిపిస్తారు. మీ పిల్లలకు కూడా మీ యందు గౌరవభావం పెరుగుతుందండి. మీరు పెళ్ళై పిల్లలు పుట్టి ఇంత వాళ్ళే అయిన తర్వాత కూడా జుట్లు ఇప్పుకొని తిరుగుతూను, ఇంకా క్లిప్పులు పెట్టుకొని ఇంట్లో తిరుగుతూను ఉన్నారనుకోండి, పిల్లలు కూడా గౌరవభావం పెరగదు. అమ్మ ఏంటి ఇలా ఉంది అని మనసులో వాళ్ళు బయటికి అనకపోయినా అనుకుంటారు, అమ్మ సాంప్రదాయం, ఇంకెవరైనా సాంప్రదాయం తల్లిని చూస్తే వీళ్ళు అనుకుంటారు, మా అమ్మ కూడా అలా ఉంటే బాగుండు కదా అనుకుంటారు. చాలామంది బయటికి చెప్పరు. ప్రతి ఒక్క పిల్లల మనసులోని ఇవాళ రేపు అందరూ జనరేషన్కి ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంది. చక్కగా తయారండి. ఇంట్లో ఉన్నప్పుడు డ్రెస్సులు వేసుకోండి, ఓకే, దానికేం తప్పు పట్టడానికి. అలాగే నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు చీర కట్టుకోండి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చీరలు కట్టుకోండి, పుట్టినరోజు పార్టీకి వెళ్ళినప్పుడు మీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోండి, గెట్ టుగెదర్కి వెళ్ళినప్పుడు మీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోండి. మీరు కూడా నేర్చుకోండి. ముందు తల్లులు నేర్చుకుని ఆటోమేటిక్గా పిల్లలకు కూడా అలాగే తయారు చేయడం చేస్తారు. మీరు చేస్తున్న పద్ధతిలో. లేదా పిల్లలు అడుగుతుంది, నువ్వేమో అలా తయారయ్యి నాకెందుకు లంగా వేసావు, నాకెందుకు జాకెట్ వేసావు, నువ్వేమో ప్యాంటు షర్టు వేసుకున్నావు, నువ్వు చుడీదార్ వేసుకున్నావు, ఇలా అడుగుతుంది పిల్ల. పిల్లల చేత అడిగించుకోకుండా మీ మీరు కూడా సాంప్రదాయంగా ఉంటూ మీ పిల్లల్ని కూడా సాంప్రదాయంగా పెంచండి. ఎంత హాయిగా ఆనందంగా ఉంటుందో. ఎప్పుడు ఒకటే ఫ్యాషన్ కదండి. ఇప్పుడు ఆ జుట్టు ఇప్పుకోవడమే ఫ్యాషన్ వచ్చి జుట్టు ఇప్పుకొని ఎప్పుడు ఒకలా ఉంటే మీ అందం ఆనందం ఏమీ తెలియదు. బయట వాళ్ళకి మీ అందం కనిపించాలంటే ఒకసారి అలా కనిపించాలి, ఒకసారి ఇలా కనిపించాలి, రకరకాలుగా వేసుకొని తిరగండి, కనిపించండి మనుషులకి రకరకాలుగా ఎంత అందంగా ఉన్నారో వాళ్ళు, ఎన్ని రకాలు వేసుకున్నా వీళ్ళకి ఎన్ని ఎంత బాగా సూట్ అవుతున్నాయో, ఎంత బాగున్నారో వాళ్ళు అని అనిపించుకోవాలి. అయితే మీరు అనొచ్చు అవతల వాళ్ళు అంటేనేనా లేదా మన కోసం ఏమంటే కొన్నట తిండి మన కోసం తినాలట, బట్ట అవతల వాళ్ళ కోసం కట్టాలట, తయారవడం కూడా అవతల వాళ్ళ కోసమే. ఎందుకంటే మన ఎడ్డి మడ్డిలాగా వెళ్తే అవతల వాళ్ళు చేదరించుకుంటారు, మన దగ్గరికి రారు, మనతో మాట్లాడరు, మన ఇన్సల్ట్గా ఫీల్ అవుతాం మనం, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి తప్పకుండాను పెళ్ళైన వాళ్ళు ఒక జడేసుకోండి. ఇంట్లో ఉన్నప్పుడు, ఫంక్షన్స్, గుడికి వెళ్ళినప్పుడు, పూజకి వెళ్ళినప్పుడు, పెళ్ళికి వెళ్ళినప్పుడు ఒక జడేసుకొని తలలో పూలు మర్చిపోకుండా పెట్టుకొని, చక్కగా పూలు రేటు ఎక్కువ ఉన్నాయి ఏం కొంటాము అనకండి. ఏమంటే చీర కావాలంటే 2,000, 30,000, లేదా 10,000, 15,000, 5,000 పెట్టుకుంటున్నావా? ఎప్పుడో వెళ్ళే పెళ్ళికండి మూర 30 రూపాయలు పెట్టి ఒక పూలు కొనుక్కుంటే నష్టం ఏంటి? ఆ తలలో మీరు పూలు పెట్టుకొని మీ అందం అసలు మీకే తెలియదు ఎంత అందంగా తయారవుతారో అని, ఎంత అందంగా కనిపిస్తారో అని. కాబట్టి తప్పకుండా పూలు పెట్టుకోండి. ఇంకా ఇష్టమైన వాళ్ళు గోరింటాకులు పెట్టుకోండి. చక్కగా ఎన్నో ఉన్నాయండి ఆడది తయారవ్వాలి కానీ అందంగానో చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ తర్వాత ఇంకో వీడియో చెప్పుకుందాం. ఇప్పుడు జడ గురించి చెప్తున్నాను కాబట్టి ఇలా తయారై వెళ్ళండి ఎక్కడికి వెళ్ళాను. పెళ్ళైన ఆడవాళ్ళు అంటే పెళ్ళైన ఆడవాళ్ళు కాదండి, పెళ్ళి కాని కన్నెపిల్లలు కూడా ఉంటారు చూసారా, 18, 20 అలా ఎంత అందంగా అప్పుడే విచ్చుకుంటున్న పువ్వులా ఉంటారు వీళ్ళందరూను. ఎంత అందంగా అలా అలా విడుతున్న గులాబీ పువ్వు చూడండి ఎంత అందంగా ఎంత ముద్దుగా కనిపిస్తుందో. ఈ కన్నెపిల్లలు కూడా అంత అందంగా ఉంటారండి. వాళ్ళకి ఏంటంటే చక్కగా వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు సుమండి నేను చెప్పే పెళ్ళిళ్ళు, పేరెంటాళ్ళు, శ్రావణ మాసం పేరెంటాళ్ళు వస్తాయి, పెళ్ళిళ్ళు వస్తాయి, పూజలకు వెళ్తారు. చక్కగా మీ పిల్లలకి మీరు ఆ పిల్ల వేసుకోగలిగినా వేసుకోలేకపోయినా తల్లి ఉంటే చక్కగా తల్లి లూజుగా ఓ జడేసి ఓ రబ్బర్ పెట్టి తలలో పూలు పెట్టి చివరికి జుంకాలు పెట్టి ఇలా తయారు చేసి పంపించండి. మీ పిల్లని ఇంకెవ్వడు భూమి మీద ఆపలేరు, అంత అందంగా ఉంటుంది. ఎంతమంది రేపొద్దున సంబంధాలు చూడాలనుకున్నా పిల్ల ఇంత సాంప్రదాయంగా ఉంది కదా, ఇంత అందంగా ఉంది కదా, ఈ పిల్లని మనం ఎందుకు కాదనాలి అని మగ పెళ్లి వారు వెంటనే ఒప్పేసుకొని మంచి మంచి సంబంధాలు వచ్చి పిల్ల అక్కడికి వెళ్ళినా అలాగే ఉంటే సుఖపడుతుంది, తను సుఖపడుతుంది, అవతల వాళ్ళు సుఖపడుతుంది, తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తుందండి. ముడి పెట్టుకోవడం జుట్టు తెలిసిందే అనుకోండి. ఇవాళ చిన్నపిల్లలు కూడా ఆ ఫ్యాషన్ వచ్చింది, అది పిల్లలు కూడా పెట్టుకుంటున్నారు. బన్ను పెట్టుకొని ఇది పెట్టుకొని అది పెట్టుకొని రకరకాల ముళ్ళు. అంటే అసలు పూర్వం ఏంటంటే ముడి పెట్టుకున్నారంటే వాళ్ళకి పెళ్ళి అయింది, పిల్లలు కూడా పుట్టేశారు, పెద్దవాళ్ళు అయిపోయారు అనమాట. మా నాయనమ్మలు, మా తాత, మా అమ్మమ్మలు, మా అమ్మలు వీళ్ళందరూ కూడానండి మనవలు వచ్చే టైము ముళ్ళు పెట్టేసుకునేవారు. అయితే మీరు అడగచ్చు, ఇన్ని నీతులు మీరు చెప్తున్నారు, మీరు ఇంకా ముళ్ళు పెట్టుకోలేదని. ఇంకా మాకు ఆ వయసు వచ్చేసరికి మేము పెట్టుకుంటాం. ఈ జనరేషన్లో కొంచెం మేము మీ జుట్టు ఇప్పుకొని ఎలా తిరుగుతున్నారో మేము అలాగే జడలు వేసుకొని తిరుగుతున్నాం అంతేను. నిజమే, మేము కూడా ముళ్ళు వేసుకునే వయసే మాది. ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు పోతే ముళ్ళు మొదలెట్టియాలి న్యాయంగా అయితేను. చూద్దాం, ట్రై చేస్తాను ముళ్ళు వేసుకుందుకి. అందుకే పిల్లలు పుట్టి మనవలు వచ్చిన తర్వాత మూడు కంపల్సరీగా వేసుకోవాలి. మూడు వేసుకుంటే ఆ హుందాతనం వేరుగా ఉంటుంది. ఎలా పడితే అలాగే ఇంకా 70 ఏళ్ళు వచ్చినా జుట్టు పండిపోయినా మనం ఇంకా ఇలా జుట్టు తిప్పుకొని తిరుగుతూ ఇలా కాకుండా 70 ఏళ్ళు 75 ఏళ్ళ నుంచి ముడి వేసుకుందంటే ఆ హుందాతనం వేరుగా ఉంటుంది. ముడి అనేదండి ఆడదానికి హుందాతనం ఇస్తుంది. కొంత ఇంత ఈవిడికి ఇంత వయసు వచ్చింది, ఈవిడ పెద్ద ఆవిడైపోయింది, ఈవిడికి మనవలు ఉన్నారు, మనవరాళ్ళు ఉన్నారు, ఈవిడ పెద్ద ఆవిడ, ఈవిడ గౌరవిద్దాం, లేకపోతే ఏదైనా మంచి సలహా కావాలా మన దగ్గరికి వచ్చి అడగడం, ఇలాంటివన్నీ చేస్తుంటారు. అది అందుకని వయసు ఏ వయసులో చేయవలసింది ఆ వయసులో చేయమని పూర్వం ఊరికి అనలేదండి. చిన్నప్పుడు 2 జడలు, పెద్ద కొంచెం వయసు వచ్చిన తర్వాత అంటే మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ఒక జడ వేసుకోవడం, సాధారణంగా మెచ్యూర్ అయిన నుంచి ఒక జడ వేసేవారు. లేదు ఇప్పుడు 15-16 ఏళ్ళ నుంచి కూడా వేసుకోవచ్చు ఒక్క జడ చక్కగాను. తర్వాత ఏమో పెద్ద అయిన తర్వాత మనవలు మనవరాళ్ళు ఇంకా వాళ్ళు కూడా పెద్ద అవుతున్నారు, పెళ్ళిళ్ళకి వస్తున్నారు అనగానే మనం ముళ్ళు వేసేసుకోవడం. ఇది సాంప్రదాయాలండి. ఇవన్నీ ఏంటంటే కొట్టి పారేయకండి, ఆ ట్రాష్ గాడిద గుడ్డు అనకండి. ఆ సాంప్రదాయాలు ఎందుకు పెట్టారంటే అండి, ఆ వయసుకి ఆ హుందాతనం, అందం, ఆ మన కట్టుబొట్టు బట్టే వస్తాయి అందం, ఆనందము, ఆ హుందాతనమును. ఎందుకంటే మనం పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు జుట్లు ఇప్పుకొని తిరిగిస్తున్నారు, ఆ అందం ఉండదండి. అనుకుంటారు వాళ్ళు ఏదో నేనేదో అందంగా ఉన్నాను జుట్టు ఇప్పుకొని తిరుగుతున్నాను, అందం ఉండదు. ఇవండి ఇవాళ నేను చెప్పదలిచిన సాంప్రదాయంగా జడలు వేసుకుంటే ఎలా ఉంటాము, వేసుకున్నందువల్ల లాభాలు ఏమిటి, వేసుకుంటే ఎంత అందంగా ఉంటాయి, ఇవన్నీ వివరంగా ఏ జడ ఏ వయసులో ఏ జడ వేసుకోవాలి ఇవన్నీ చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.